అన్నా, ఈ షర్మిల గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు చూసావన్నా కడపలో?
చూడలేదు ఒకసారి.
అస్సలన్నా తూటాల దాడి జగన్మోహన్ రెడ్డి మీద మామూలు తూటాలు కాదు.
అవునా?
ఒకసారి వినున్నా.
నిజమే, ఒకసారి మన వాళ్ళకి కూడా వినిపిద్దాం, ఒకసారి వినండి మీరు కూడా.
కదా. వైసీపీ నిలబెట్టిన అభ్యర్థులను ఆయన అంగీకరించకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని గౌరవించి అదే వైసీపీ కోసమే క్యాంపెయిన్ చేసిన వ్యక్తి. ఆ రోజు మీకు కనిపించలేదు వివేకానంద రెడ్డి క్యారెక్టర్.
కరెక్టే కదా ఆవిడ మాట్లాడింది.
కానీ ఈ
ఇప్పుడు ఎవరైతే వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారో మరి ఆ రోజున ఆయనతోనే ప్రచారం చేయించుకున్నారు కదా,
మొత్తం ఆయనే కడప జిల్లా మొత్తం ఆయన ఆధ్వర్యంలోనే రాజకీయం చేయడం జరిగింది.
మా ఆయనే కదా జరిగింది. ఇప్పుడు చనిపోయిన తర్వాత, చనిపోవడం కాదులే, వేసేసారు. వేసేసిన తర్వాత ఆయన క్యారెక్టర్ అలాంటిది, ఆయన క్యారెక్టర్ ఎలాంటిది ఇంకా మాట్లాడుతుంది విను, ఒకసారి వినిపిద్దాం.
నేను వినాలన్నా.
రోజు పైనేమో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ, కిందేమో వివేకానంద రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్. భావ్యమేనా? మనుషులేనా? అంతటితో ఆగారా? సోషల్ మీడియాలో ఎన్ని రకాలుగా బెదిరించారు, బూతులు తిట్టారు, తోడబుట్టిన చెల్లెళ్ళు అని చూడకుండా అవమానించారు.
ఈ లెక్కన లెక్కెత్తే అసలు మనుషులే కాదు. మానేసింది కదా షర్మిల డైరెక్ట్గా,
ఇప్పుడు దాని అర్థం ఇంకా అదే, ఇంకా మీరే చేసినారని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పడమే.
అదే మరి డైరెక్ట్ ఇండైరెక్ట్ కాదు, డైరెక్ట్గానే చెప్పింది.
పైన రాజశేఖర రెడ్డి బొమ్మ, కిందన
పైన రాజశేఖర రెడ్డి బొమ్మ, క్యారెక్టర్ ఇది, మీరే చంపేసి మీరే డ్రామాలు ఆడుతున్నారు. తిరిగి సోషల్ మీడియాలో తోడబుట్టిన చెల్లెళ్ళను కూడా చూడకుండా అమ్మనా బూతులు మనం చూసాం కదా మొన్న, అమ్మ లెక్కల బూతులు.
చూసాం.
మళ్ళీ ఆలోచనలు పెద్ద శుద్ధపూసల కౌరులు చెప్తారు చూసావు సోషల్ మీడియాలో. జగన్మోహన్ రెడ్డి గారు తోపు తురుమ సజ్జల, పిల్లడు ఎవడో ఉన్నాడు పిల్లబారుకోగాడు
సజ్జల భార్గవరెడ్డి.
పిల్ల బిజ్జలా అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని అమ్మనా బూతులు తిడతారు, మళ్ళీ తిరిగి వాళ్ళే వాళ్ళే తిట్టేస్తారు. మొన్న మధ్యన షర్మిల గారి పైన ఎంత ఘోరాది ఘోరమైన ట్రోల్స్ అనుకుంటున్నారు.
మురుసుమల్లి షర్మిలా శాస్త్రి అని
మురుసుమల్లి షర్మిల శాస్త్రి అని మొదటి భర్త గురించి, ఆ తర్వాత రకరకాలుగా రకరకాల ఆ హీరో అని ఈ హీరో అని ఎన్ని మాటలు మాట్లాడారు అనుకుంటున్నావు.
షర్మిల గారి మీద చాలా అభాండాలు వేశారు
ముఖ్యంగా శ్రీరెడ్డి చేత అనరాని మాటలన్నీ కూడా శ్రీరెడ్డి చేత అనిపించారు.
శ్రీరెడ్డి గారి.
ఇవాళ చూసావా బాబాయ్ హత్య క్లియర్గా తెలిసిపోయింది. సునీత గారు కూడా మాట్లాడారు కదా, భారతిరెడ్డి గారికి ఛాలెంజ్ చేశారు, నీకు ఏదైనా ఉంటే కనుక, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఏమైనా ఉంటే కనుక సిబిఐకో పోలీసులకో ఎవరికో వచ్చి ఇయ్యి, నువ్వు ఎందుకు ఇలాంటి కథనాలు రాస్తావు అని చెప్పేసి. అర్థమైందా?
వాస్తవమే.
సాక్షి
ఈ పొద్దు వాళ్ళ కుటుంబానికి జరిగిన నష్టానికి షర్మిల గారు సునీతకు తరపున ముందున్నారు, తోడున్నారు.
పాపం షర్మిల మాత్రం న్యాయం వైపు నిలబడింది, ఆ మాటకైతే చెప్పుకోవచ్చు.
న్యాయం వైపు నిలబడింది.
ఎన్ని డ్రామాలు ఆడారు ఎలా ఆ విషయంలోని. చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని అసలు యాక్టింగ్ అంటే జగన్మోహన్ రెడ్డిది.
అయ్యో బాబోయ్, మామూలు యాక్టింగ్ కాదు అది. చిన్న నన్ను ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి బాత్రూంలో తీసుకెళ్ళి లెటర్ రాయించారు, కళ్ళ కట్టినట్టు చెప్పేశాడు అప్పుడే. మేము అప్పుడే అనుకున్నాం, అప్పుడే షాకు, మేము ఏంట్రా బాబు ఇంత కళ్ళ కట్టినట్టు చెప్తున్నాడు, ఇంకా కేసు ఫైల్ అయిందో లేదో తెలియదు, ఇంకాను ఇన్వెస్టిగేషన్ జరిగిందో లేదో తెలియదు.
అదేదో దగ్గరుండి చూసినట్టు నీట్గా ఇట్లా కమోడు కొట్టుకోవడము, మళ్ళీ బాత్రూమ్ తేవడము అసలు.
మరి ఇది అంత్యక్రియలు పూర్తవ్వగానే, అంత్యక్రియలు పూర్తయినాయో అవలేదో కూడా తెలీదు, అప్పుడే ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టి అప్పుడే అనుమానం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ సింపుల్గా వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, అన్నాన్ని పిలుచుకున్న వాడే హంతకులకు రక్షణగా నిలబడ్డాడు అంటే ఇంకెవరు, జగన్మోహన్ రెడ్డే కదా.
హ్మ్. హ్మ్. నిజమే.
మరి సొంత చెల్లిని మొఖాన్ని తుప్పుకుని ఉమ్మేస్తుంది, నీకు అసలు సిగ్గు అనిపించట్లేదు జగన్ రెడ్డి? ఇవన్నీ తోబుట్టులు, నీ సొంత చెల్లెలు ఇద్దరు కూడా వాళ్ళ ఆవేదన అక్కడ వ్యక్తపరిచారు. అక్కడ
హ్మ్.
మా తండ్రి చనిపోయి ఇన్నేళ్ళు అవుతే అన్న ముఖ్యమంత్రిగా ఉండి కూడా తేల్చలేకపోయాడంటే దాని వెనకాతల ఎవరు వస్తుంది?
హ్మ్. హ్మ్. ఇంకోటన్నా, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత షర్మిల గారికి, సునీత గారికి ఇంత అన్యాయం చేశాడా జగన్మోహన్ రెడ్డి, ఇన్నాళ్ళు వీళ్ళే చేశారా ఇంటి దొంగలే అని చెప్పేసి లాస్ట్కు వివేకానంద రెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారికి కూడా ఓటు వేయొద్దు వైకాపా ప్రభుత్వానికి అని చెప్పేసి కూడా డైరెక్ట్ చెప్పడం జరిగింది.
డైరెక్ట్గా చెప్తున్నారు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఓటేయమాకండి అని చెప్పేసి అని కొన్ని తెలుగుదేశం వాళ్ళు లేదంటే ఇంకొకరు ఇంకొకరు చెప్పట్లా, సొంత కుటుంబ సభ్యులు, అందులోని జగన్మోహన్ రెడ్డి తోబుట్టువు వైఎస్ షర్మిల కూడా చెప్తుంది, మా అన్నకు ఓటేయమాకండి, మనిషి కాదు రాక్షసుడు.
హ్మ్.
డైరెక్ట్గా చెప్తుంది, మనిషి కాదు రాక్షసుడు అన్నారు కదా ఇందాక. మనుషులేనా అంటే మనిషే కాదు అసలు, జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు, నరరూప రాక్షసుడయ్యా.
హ్మ్.
ఓటేసి గెలిపించారంటే ఇలాంటి వాటికే పూనుకుంటాడు, ఒకటి కాదు రెండు కాదు ఇంకా ఎంతోమందిని హత్య చేసే ప్లాన్లో కూడా ఉంటాడు.
హ్మ్.
వాళ్ళే చెప్తున్నారు కదా, సొంత చెల్లెళ్ళు చెప్తున్నారు. దీనిపై నీ అభిప్రాయం చెప్పగలుగుతావా?
ఏముందన్నా, మార్చి నెల అంటేనే సవాల పండగ వైసీపీ ప్రభుత్వానికి అని చెప్పేసి ఒక టాక్ నడుస్తూ ఉంది. అదైతే వాస్తవమే.
అది
నిన్న కూడా ఏదో ఒక వీడియో చూసా, మార్చి నెల అంటే వైసీపీ ప్రభుత్వానికి సవాల పండగ అంట.
శవాల పండగ ఏమైనా వీళ్ళు మాట్లాడితే నిన్న కాక మొన్న మళ్ళీ ఒక పోస్ట్ వదిలేరు, మా స్టార్ క్యాంపనర్లు అని చెప్పేసి అని ఒక మహిళ చేతిలో చిన్న పాప ఆ ఫోటో ఒకటి వదిలేరు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
కామెంట్లో అమ్మనాబూతులు,
హ్మ్.
ఆడవాళ్ళు తీసుకురామాకంటారు దిక్కుమాల ఎదవలారా, ఆడవాళ్ళతో మీకేం పని, ఆడవాళ్ళు మీరు అభం శుభం తెలియని మహిళల్ని ఎందుకు పట్టుకొస్తారని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎలా సొద్దపోతులు ఇద్దరు. గీతాంజలి విషయంలో కూడా అది కదా చెప్పారు పాపం వీళ్ళు.
హ్మ్.
అది
ఏదేమైనా మొత్తం రాష్ట్రం మొత్తము ఇప్పుడు ఇదే డిస్కషను. ఓయమ్మ జగన్మోహన్ రెడ్డి ఇంత అన్యాయం చేశాడు చెల్లెళ్ళకి, వాళ్ళ కుటుంబంలోనే చేసి నారాసుర రక్త చరిత్ర అని పాపం లేనిపోని అభాండాలన్నీ చంద్రబాబు గారి పైన వేశారు, నారా లోకేష్ గారి పైన వేశారు.
ఇప్పుడు వస్తారు చూడు బ్యాచ్, మా పేటీఎం బ్యాచ్ వస్తుంది ఇప్పుడు.
హ్మ్. ఆ!
ఇంక షర్మిల గారిని, సునీత గారిని, ఇంకా అమ్మలేకలు బూతులు తిట్టుకుంటా ఇంకా అసలు ఇంక వాయా వరుసలు ఉండవుగా, ఇంకా తల్లి లేదు చెల్లి లేదు, ఇంకా ఎవరు లేరు ఇంకా.
ఆ! ఆ! హ్మ్. ఏందన్నా మరి ఇంత దారుణంగా ఉండారు అసలు మరీ.
అబ్బో శాడిస్టులు,
ఆ! ఒక నాయకుడు మెప్పు కోసం అంతకు దిగజారాలనా?
శాడిస్టులు. ఇంకా జగన్మోహన్ రెడ్డి చెల్లెల్ని కూడా ఇవాళ కానించి అమ్మనాబూతులు తిడతారు.
హ్మ్.
మేము చూస్తూ ఉన్నాం, మేము చూపిస్తాం కూడా, అవి కూడా మనం చూపిద్దాం.
హ్మ్.
ఎవడెవడు ఏమేం చేస్తున్నాడు ఏంటి అనేది మళ్ళీ వాళ్ళు ఏదో మూసుకోనుకుంటారేమో.
హ్మ్.
పేరు మోసిన వైసీపీ కార్యకర్తలే ఒక్కొక్కడి హ్యాండిల్లోనూ ఒక 60,000 మంది 70,000 మంది ఫాలోవర్స్ ఉంటారు ట్విట్టర్లోని.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఎన్ఆర్ఐల పేరుతో అమెరికాలోని గట్టి ఏడిస్తారు.
హ్మ్.
వాళ్ళందరూ ఇంక ఇవాళ నుంచి సునీత గారిని షర్మిల గారిని టార్గెట్ చేసి లేనిపోని రంకులు అంటకడతారు, లేనిపోని బూతులు మాట్లాడతారు, కుటుంబ వ్యవహారాలు అంటారు, వ్యక్తిగత జీవితాలు అంటారు, షర్మిల అలా అంటారు, షర్మిల ఎలా అంటారు, సునీత అలా అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా రకరకాల స్టోరీలు మనం వినలేక చూడలేక సవ్వాల.
హ్మ్.
ఒకనొక దశలో ఏమనిపిస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి సొంత చెల్లిని కూడా బలి చేస్తున్నారు అనిపిస్తుంది.
హ్మ్.
పాపం మొన్న కన్నీళ్ళు పెట్టుకుంది ఆవిడ పాపం,
తెలంగాణలో ఏమో వర్షంలో కన్నీళ్లు పెట్టారు షర్మిల గారు.
కన్నీళ్ళు పెట్టే.
ఆంధ్రాకొస్తే ఆంధ్రాలో కూడా కన్నీరు పెట్టిస్తున్నారు.
మొన్న ఏమంది, మా పుట్టుకను అవమానిస్తున్నారని చెప్పేసి అని మాట్లాడి ఏడిచిందంటే, కన్నీళ్ళు పెట్టుకుందంటే, పుట్టుకను అవమానించిందంటే ఇంకెవరిని అవమానించినట్టు?
ఒక ఒక హ్మ్. తండ్రిని.
తల్లిని,
తల్లిని, తండ్రిని ఇద్దరిని అవమానించినట్టే.
ఇద్దరిని అవమానించినట్టు. అంత నీచానికి దిగజారిపోతారన్నమాట వీళ్ళు రానున్న రోజుల్లో. కాబట్టి ఏంటంటే షర్మిల గారు సునీత గారు ఎవరైతే కుటుంబ సభ్యులే చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దని, అసలు వేయమాకండి. మొన్న కన్నీళ్ళు పెట్టుకుంది ఆవిడ పాపం,
తెలంగాణలో ఏమో వర్షంలో కన్నీళ్లు పెట్టారు షర్మిల గారు.
కన్నీళ్ళు పెట్టే.
ఆంధ్రాకొస్తే ఆంధ్రాలో కూడా కన్నీరు పెట్టిస్తున్నారు.
మొన్న ఏమంది, మా పుట్టుకను అవమానిస్తున్నారని చెప్పేసి అని మాట్లాడి ఏడిచిందంటే, కన్నీళ్ళు పెట్టుకుందంటే, పుట్టుకను అవమానించిందంటే ఇంకెవరిని అవమానించినట్టు?
ఒక ఒక హ్మ్. తండ్రిని.
తల్లిని,
తల్లిని, తండ్రిని ఇద్దరిని అవమానించినట్టే.
ఇద్దరిని అవమానించినట్టు. అంత నీచానికి దిగజారిపోతారన్నమాట వీళ్ళు రానున్న రోజుల్లో. కాబట్టి ఏంటంటే షర్మిల గారు సునీత గారు ఎవరైతే కుటుంబ సభ్యులే చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దని, అసలు వేయమాకండి.